నమస్కారం from RudraTreerudraksha and gemstone from Bengaluru. We are from nineteen twenty three నుంచి ఇప్పుడు హండ్రెడ్ అండ్ టూ ఇయర్స్ అయింది మాది మా స్టా స్థాపనం స్టార్ట్ చేసి. మేము world's largest rudraksha exporter. Last year thousand four hundred tons of rudraksha export చేసాం మేము ఫ్రమ్ నేపాల్ అండ్ ఇండోనేషియా. సొంత ఫామ్ కూడా ఉన్నాయి మాది. ఇప్పుడు ఈరోజు మనము సైజ్ ఆఫ్ rudraksha గురించి మాట్లాడతాం, యా సైజ్ వేసుకోవాలని. ఈ సైజ్ కేటగిరీ చేసిందే రుద్రాట్రీ. రుద్రాట్రీని మేము ఏం చేసామంటే rudraksha అని వచ్చి రుద్రాట్రీలో ఫైవ్ డిఫరెంట్ సైజ్గా పెట్టినాము. ఫస్ట్ సైజు రెగ్యులర్ సైజ్ అంటాము, లాస్ట్ సైజు యాంటిక్ అంటాము. చాలా పెద్దది ఉంటుంది rudraksha, స్వామీజీలు అంతా వేసుకుంటారు. ఇప్పుడు first size regular, second size వచ్చి లార్జ్ అండ్ మీడియం అంటాము, third size collector sizes, fourth size super collector, fifth size antique. ఇందులో వచ్చి కలెక్టర్ సైజ్ అని చెప్పేది మంచిగా ఫార్మేషన్ ఉంటుంది rudraksha, ప్రీమియం కూడా అవుతుంది ప్రైసెస్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక rudraksha రెండు వేలు మూడు వేలు దొరుకుతుందంటే రెగ్యులర్ సైజు, మీ కలెక్టర్ సైజు పదహైదు వేలు ఇరవై వేలు అయిపోతుంది. మంచి డెవలప్మెంట్ ఉంటుంది, ఫుల్లీ ఫార్మ్డ్ బీడ్ అంటాము, లైన్స్ అంతా కరెక్ట్గా ఉంటుంది. అది కలెక్టర్ సైజ్ అని చెప్పేది. ఇది ప్రైసెస్ డిఫరెన్స్ ఉంటుంది రుద్రాక్షలో, ఆ ఫైవ్ డిఫరెంట్ సైజెస్లో దర్శినప్పుడు ప్రైసెస్ డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఎందుకు మే నాకు ఏ సైజ్ సూట్ అవుతుందంటే, it is not only about body weight మాత్రం కాదు డిసైడ్ చేసే factor. Body weight is important. ఎంత టైం మేము దేవుని కోసం సేక్ అవుతుందో, ఎంత టైం మీరు వచ్చి బీజమంత్రం చెప్తారో. ఫర్ ఎగ్జాంపుల్ నైన్ ముఖి rudraksha అంటే కన్ను ముచ్చేసి ఓం క్లీం నమః, ఇది నైన్ ముఖి ముద్రాక్షది బీజమంత్రం. ఇది ఎంతసారి చెప్పేకవుతుందో అంత సైజ్ పెద్దది కావాలా, పవర్ ఎక్కువ, సైజ్ ఎక్కువ అవుతే పవర్ ఎక్కువ, పవర్ ఎక్కువ అంటే మీరు ఎంత టైము రుద్రాక్షకి ఇస్తారు, ఎంత టైం దేవుని కోసం ఇస్తారని చెప్పేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మీరు అర్థం చేసుకోవాలి. Okay, so right size right టైంలో యా rudraksha వేసుకోవాలంటే రుద్రాక్షకి మీ date of birth, time of birth అంతా పంపించండి. మీ అది ఫ్రీ కన్సల్టేషన్ ఉన్నాయి, పెయిడ్ కన్సల్టేషన్ ఉన్నాయి. మేము హారోస్కోప్ కుండ్లి రాసి మీకు ఈ rudraksha బాగుంటుంది, ఈ సైజ్ బాగుంటుంది వేసి గైడ్ చేస్తాము. హండ్రెడ్ అండ్ టూ ఇయర్స్గా చేస్తాము. చాలా చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ మా కస్టమర్స్, మా వెబ్సైట్ కూడా చూడొచ్చు. మాది మా కస్టమర్స్ పెద్ద పెద్ద కస్టమర్స్ ఉన్నారు. హండ్రెడ్ అండ్ టూ ఇయర్స్గా సర్వీస్ చేస్తాము. Shiva పనిలో ఉన్నాము మేము. అందరికీ మంచి జరుగుతుంది. Please contact RudraTreerudraksha for original and authentic rudraksha from Nepal and Indonesia. ఓం నమః శివాయ.